Anantapuram జిల్లాలో ముందస్తుగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. రైతులందరూ కూడా ఖరీఫ్ సీజన్కి సమాయత్తం అవుతూ ఉన్నారు. ఇప్పటికే భూమినంతా కూడా దుక్కులు దున్నుతూ ఉన్నారు. అయితే ఈవేళ రైతుల దగ్గర గత సంవత్సరం పంట నష్టపోవడం వల్ల ఈ సంవత్సరం పెట్టుబడులకు డబ్బులు లేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. బ్యాంకుల దగ్గరికి వెళ్ళి రెన్యువల్ చేయడానికి పోతే అసలు వడ్డీ కడితేనే రెన్యువల్ చేస్తామని చెప్తా ఉన్నారు. దాని ద్వారా రైతాంగము ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తులను ఆశ్రయించడం ద్వారా ఇంకా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఈవేళ నెలకొనడం జరిగింది. అందుకోసమే ఈవేళ అన్ని బ్యాంకులకు సంబంధించి కూడా అసలు కట్టించుకొని రెన్యువల్ చేయాలనేసి ఈవేళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈవేళ మొత్తం అంతా కూడా మన kharif season ఇంకా ఒక వారంలో ప్రారంభం అవుతున్నప్పటికి కూడా ప్రభుత్వం ముందస్తుగా విత్తన సేకరణకు సంబంధించి ఇంతవరకు నిర్ణయం తీసుకుపోవడం అనేది చాలా అన్యాయమైనటువంటి కార్యక్రమం. ఎందుకంటే ఇప్పటికే మరి ఈవేళ ఇంకా ఈ ఈ నెల ఆఖరికైనా సరే పంటలు వేయడానికి రైతులు సిద్ధమవుతూ ఉన్నారు. కానీ విత్తనాలు లేనటువంటి పరిస్థితి ఈవేళ మనకు కనిపిస్తూ ఉంది. అందుకోసం ఈవేళ అనంతపురం జిల్లా కరువు జిల్లా కాబట్టి తక్షణమే విత్తనాలకు సంబంధించినటువంటి ఒక నిర్ణయాన్ని ప్రభుత్వం తీసుకోవాలి. అది కూడా తొంభై శాతం సబ్సిడీతో మరి ఈవేళ రైతులకు విత్తనాలను సప్లై చేయాలనేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే సందర్భంలో కూడా ప్రభుత్వం కూడా ఈవేళ అన్నదాత సుఖీభవ కింద ఏదైతే ఇరవై వేల రూపాయలు ప్రకటించారో అది ఒకే దఫాగానే ఇస్తేనే సరిపోతుంది, కానీ అది మూడు విడతలుగా ఇస్తామనేది రైతుకు ఏమాత్రం కూడా ఉపయోగపడదు. అందుకోసం అన్నదాత సుఖీభవ కార్యక్రమము ఈ kharif season ప్రారంభమయ్యే లోపలే ఇవ్వాలి. ఆయన ఏదో డేట్లు చెప్పుకుంటూ పోతా ఉన్నాడు, ఇది కరెక్ట్ కాదు. ఇది ఇప్పటికే ఒక సంవత్సరం గడిచిపోయింది. మరి ఇప్పుడు రైతులు కష్టాల్లో ఉండి విత్తనాలు వేయాల్సినటువంటి సందర్భంలో రైతుల దగ్గర డబ్బులు లేనప్పుడు నువ్వు పెట్టుబడి సాయం కింద రైతులకు ఇస్తే అది ఉపయోగం ఉంటుంది, కానీ మీరు ఎప్పుడో అది కూడా విడతలుగా ఇస్తామంటే అది ఉపయోగపడదు. కాబట్టి తక్షణమే మరి ఈవేళ అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు రైతుల అకౌంట్లు వేయాలని కూడా మేము డిమాండ్ చేస్తాం.